christmas వెనుక కథ. క్రీస్తు యేసు జననం. christmas వచ్చేసింది కాబట్టి వేడుకలు కూడా! ఈ సంవత్సరం మీ పిల్లలను దగ్గరకు చేర్చి యేసుక్రీస్తు పుట్టిన కథను ఎందుకు చెప్పకూడదు? పండుగ యొక్క నిజమైన స్ఫూర్తిని వారికి తెలియజేయండి, కాబట్టి వారు దానిని మరింత అర్థంతో జరుపుకుంటారు. మీరు పిల్లలకు వివరించడాన్ని అనుసరించే కథ యొక్క సాధారణ వెర్షన్ ఇక్కడ ఉంది. యేసుక్రీస్తు పుట్టినరోజు డిసెంబర్ 25న ప్రతి సంవత్సరం christmas జరుపుకుంటారు. ఇది అతని జన్మ వృత్తాంతం. సుమారు 2000 సంవత్సరాల క్రితం హేరోదు రాజు యూదయాను పరిపాలిస్తాడు. అది ఇప్పుడు ఇశ్రాయేలులో ఉంది. మేరీ అనే యువతి నజరేతు పట్టణంలో నివసిస్తుంది మరియు జోసెఫ్తో వివాహం నిశ్చయమైంది. ఒకరోజు దేవుడు మేరీ వద్దకు దేవదూత గాబ్రియేల్ను పంపాడు. దేవుడు మేరీని దేవుని కుమారుడయ్యే మగబిడ్డను జన్మనివ్వటానికి ఎంచుకున్నాడని ఆమె చెప్పింది. మేరీ తన కుటుంబ సభ్యులకు మరియు స్నేహితులకు వీడ్కోలు పలికి తన బంధువు ఎలిజబెత్తుతో మరియు ఆమె భర్త జకర్యాను సందర్శించడానికి వెళ్ళింది. ఎలిజబెత్ బిడ్డ యేసును స్వాగతించడానికి ప్రజలను సిద్ధం చేస్తుందని ఒక దేవదూత జకర్యాతో చెప్పాడు. అతనికి జాన్ అని పేరు పెట్టాలి. ఎలిజబెత్ మరియు జకర్యా తమతో మేరీని కలిగి ఉన్నందుకు చాలా సంతోషించారు. మేరీ వారితో 3 నెలలు ఉండి నజరేతుకు తిరిగి వచ్చింది. యోసేపు కలలో ఒక దేవదూత వచ్చి మేరీ తన బిడ్డను కనడానికి దేవుడు నిన్ను ఎన్నుకున్నాడని మరియు అతనికి యేసు అని పేరు పెట్టాలని చెప్పాడు. జోసెఫ్ మరియు మేరీ ఒకరినొకరు వివాహం చేసుకున్నారు. ఇంతలో రోమన్ చక్రవర్తి ప్రజలందరూ వారి స్వస్థలానికి తిరిగి రావాలని మరియు జనాభా గణనను నిర్వహించడానికి వారి పేర్లను రిజిస్టర్లో నమోదు చేయాలని ఆదేశించాడు. కాబట్టి మేరీ మరియు జోసెఫ్ బెత్లెహేము వరకు ప్రయాణించవలసి వచ్చింది. మేరీ చాలా గర్భవతి అయినందున వారు బెత్లెహేమునకు చేరుకోవడానికి చాలా సమయం పట్టింది. వారు చేరుకునే సమయానికి అన్ని ఇళ్ళు మరియు అతిథి గృహాలు అప్పటికే నిండి ఉన్నాయి. దీంతో వారికి ఉండేందుకు గది దొరక్కపోవడంతో జంతువులతో కూడిన లాయంలో ఉండాల్సి వచ్చింది. ఇక్కడ మేరీ యేసుకు జన్మనిచ్చింది. జంతువులు ఎండుగడ్డిని తినే తొట్టె యేసు మంచం. అతను పుట్టిన తరువాత అనేక దేవదూతలు కనిపించి ఆకాశాన్ని వెలిగించారు. బెత్లెహేంలో రక్షకుడు పుట్టాడని అందరికీ చెబుతూ పాటలు పాడారు. సమీపంలోని పట్టణంలోని గొర్రెల కాపర్ల గుంపు దీనిని చూసి తాము చూసినందుకు బెత్లెహేమునకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. యేసు జన్మించినప్పుడు ఆకాశంలో ఒక ప్రకాశవంతమైన నక్షత్రం కనిపించింది. సుదూర దేశాలలో కొంతమంది విద్యావంతులు నక్షత్రాన్ని చూసి దాని అర్థం ఏమిటో తెలుసుకున్నారు. వారు నక్షత్రాన్ని అనుసరించి యూదయ రాజధాని యెరూషలేమునకు చేరుకున్నారు.
అక్కడ వారు యూదులు రాజుగా జన్మించిన బిడ్డ ఎక్కడ దొరుకుతుందని అడిగారు. యూదయ రాజు హేరోదు అది విన్నప్పుడు అది అతనికి చాలా కలత చెందింది. నక్షత్రాన్ని వెంబడించడానికి మరియు వారు యేసును కనుగొన్నప్పుడు అతనికి తెలియజేయడానికి అతను తెలివైన వ్యక్తులను పంపాడు. అతను యేసును చంపడానికి తన దుష్ట ప్రణాళికల గురించి వారికి చెప్పలేదు. జ్ఞానులు జోసెఫ్ మరియు మేరీ నివసించే ఇంటికి చేరుకొని నవజాత శిశువుకు అనేక బహుమతులు తెచ్చారు. హేరోదు వద్దకు తిరిగి వెళ్ళవద్దని జ్ఞానులు కలలో హెచ్చరించారు. దీంతో వారు వేరే మార్గంలో ఇంటికి తిరిగి వచ్చారు. హేరోదు జ్ఞానులతో మోసగించబడ్డాడని కోపోద్రిక్తుడైనాడు మరియు బెత్లెహేము మరియు పరిసర ప్రాంతాల్లో 2 లేదా అంతకంటే తక్కువ వయసున్న అబ్బాయిలందరినీ చంపమని ఆదేశించాడు. హేరోదు యేసు కోసం వెతుకుతున్నందున ఈజిప్టుకు పారిపొమ్మని చెప్పడానికి దేవుడు జోసెఫ్ కలలో కనిపించాడు. హేరోదు మరణించిన తర్వాత జోసెఫ్ మరో కల వచ్చింది మరియు అతని కుటుంబాన్ని తిరిగి ఇశ్రాయేలుకు తీసుకెళ్లమని చెప్పబడింది. యోసేపు యూదయాకు వెళ్లాలని నిర్ణయించుకున్నప్పుడు హేరోదు కొడుకు కొత్తరాజు అని విన్నాడు. కాబట్టి బదులుగా అతను తన కుటుంబాన్ని కలిగి గలిలయకు తీసుకువెళ్ళాడు మరియు వారి పాత పట్టణమైన నజరేతులో నివసించాడు. christmas చుట్టూ ఉన్న ప్రసిద్ధ ఆచారాలలో christmas మాస్ మరియు గొప్ప భోజనం ఉన్నాయి. పిల్లలు ముఖ్యంగా పండుగను ఇష్టపడతారు మరియు christmas చెట్టును అలంకరించడానికి మరియు శాంతాక్లాజ్ లేదా ఫాదర్ christmas నుండి బహుమతులు అందుకోవడానికి ఎదురు చూస్తారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులకు అత్యంత ముఖ్యమైన పండుగ మరియు మానవాళి యొక్క రక్షకుని జన్మదినాన్ని జరుపుకుంటుంది. స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపే సమయం ఇది. christmas ముఖ్య ఉద్దేశం విన్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం అనేది చాలా ముఖ్యం. లైక్ చేయటం వల్ల మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా చూసిన వారు లైక్ చేస్తారని ఆశిస్తూ సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.